మేను గంటివా సీత ఇదిగో మ్రొక్కెద తెలుసుకుంటివా.
ఇప్పుడు నా మేలు కంటివా సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా. ఇప్పుడే నా మేలు కంటివా.
సీత ఇదిగో మ్రొక్కెద తెలుసుకుంటివా, ఇప్పుడు నా మేను గంటివా.
సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా. ఇప్పుడే నా మేలు కంటివా.
తప్పగా నాతో కాదిప్పుతూ వనమెల్లా,
తప్పక నాతో కాదిప్పుచు వనమెల్ల,
తప్పగా నాతో కాదిప్పుతూ వనమెల్లా,
తప్పక నాతో కాదిప్పుచు వనమెల్ల.
నిప్పుల పిడుగాది కప్పు నా దుంకేదా
ఇప్పుడు నా మేను కంటివా సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా. ఇప్పుడు నా మేను కంటివా.
సీత ఇదిగో మ్రొక్కెద తెలుసుకుంటివా, ఇప్పుడు నా మేను గంటివా.
సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా. ఇది కూడా నా మేను కంటివా.
చెప్పాదానవులాను పప్పు రీతిగది,
దానవులాను పప్పు రీతిగవాలి,
ఆ చెప్పాదానవులాను పప్పు రీతిగది,
దానవులాను పెప్పూరు తిలవిని.
ఆ కుప్పాలు బెడుదోను మెప్పుగా నీవు చూడా.
ఇప్పుడు నా మేను కంటివా సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా. ఇప్పుడు నా మేను కంటివా.
సీత ఇదిగో మ్రొక్కెద తెలుసుకుంటివా, ఇప్పుడు నా మేను గంటివా.
సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా. ఇప్పుడు నా మేను కంటివా.
శంకానేయకలేసి పోతున్నా లంకాని ఇప్పుడే పాడు చేతునా,
శంకా చేయకలేసి పోదునా, లంకాను చేతునా. శంకా చేయకలేసి పోదునా.
లంకాని ఇప్పుడే పాడు చేతునా, ఇంకా చేయకలేసి పోతునా.
ఆ లంకాని పుడే పాడు చేతునా, శంకా చేయకలేసి పోదునా.
పంకజాక్షి రామ కింకారుడను సుమ్మా,
పంకాజాసురాను కింకారుడను నేను,
పంకజాక్షి రామ కింకారుడను సుమ్మా,
పంకాజ శ్రీరామ కింకారుడను సుమ్మ.
లంకాదాతలు కల్గు మంకు మానను
ఇప్పుడు నా మేను గంటివా సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా, ఇప్పుడు నా మేలు గంటివా.
సీత ఇదిగో మ్రొక్కెద తెలుసుకుంటివా, ఇప్పుడు నా మేను గంటివా.
సీత ఇదిగో మొక్కెద తెలుసుకుంటివా, ఇప్పుడు నా మేలు గంటివా.
ఆహా తల్లి, నన్ను చూచుటకు చిన్న పిల్లవాడిగా అగుపడు నా స్వామి, నా నిజ రూపము చూడుము. సీతాదేవి తల్లి చూడుము నా నిజ రూపము.
ధన్యోస్మి ఆంజనేయ, ధన్యోస్మి. నీ నిజ రూపం చూడగానే నాకు భయం అవుతుంది తండ్రి, నీవిక చాలించు.
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి.
శ్రీరామదూత గనుడ బలిరే త్రైలోక ప్రఖ్యాత, బలి బలిరే శ్రీరామదూత.
కనుడా బలిరా త్రైలోక ప్రఖ్యాత, బలి బలి రే శ్రీరామదూత.
గనుడ బలిరే త్రైలోక ప్రఖ్యాత, బలి బలిరే శ్రీరామదూత.
గనుడా బలి రే త్రైలోక ప్రఖ్యాత, బలి బలి రే శ్రీరామదూత.
కలగలుగు నీలో మోకాంత ప్రవాసమై,
కలగలుపు నీ మోము క్రాంతి ప్రభావమై,
కలగలుగు నీ మోకాంత ప్రవాసమై,
కలగొలుపు నీ మోము క్రాంతి ప్రభావమై.
నిలవో తోడు హరికి నీవెట్లు గలగితివి.
బలి బలి రే శ్రీరామదూత, గనుడా బలిరా త్రైలోక ప్రఖ్యాత, బలి బలి రే శ్రీరామదూత.
గనుడా బలిరే త్రైలోక ప్రఖ్యాత, బలి బలిరే శ్రీరామదూత.
గనుడా బలిరా త్రైలోక ప్రఖ్యాత, బలి బలి రే శ్రీరామదూత.
నిన్ను కన్నా వారు సజ్జనులు,
భువిలో నీ దొరలు సద్ధర్మ పరులు, నిన్ను గన్నవారు సజ్జనులు. భువిలో నీ దొరలు సద్ధర్మ పరులు, నిన్ను గన్న వారు సజ్జనులు.
కనుగొంటి నిచ్చోట
కనుగొంటి నీ చోట
ఘన పరాక్రమాన్ని కనుగొంటి నిచ్చోట
ఘనపరాక్రమ నిన్ను కనుగొంటి నీ చోట.
ఘన
బలి బలి రే శ్రీరామదూత గనుడా బలిరే త్రైలోక ప్రఖ్యాత బలి బలి రే శ్రీరామదూత.
బలి బలి
శ్రీరామదూత
కనుడా బలిరే
లోక ప్రఖ్యాత బలి బలి రే శ్రీరామదూత.
కుమార ఆంజనేయ, కుమార ఆంజనేయ, నిన్ను మెచ్చి తిని నీవిక నాకు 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 భయము తీరినది తండ్రి, నేను చూడగానే.
తల్లి. ఆహా తల్లి, ఆ రాముల వారిని తీసుకొని వచ్చిన తల్లి. నేదెచ్చి చూపేదానమ్మా హరిని నేర్పు తోడుతను సీతమ్మా.
నేదెచ్చి చూపేదానమ్మా ఆ హరిని పోతోడాను సీతమ్మా. నేనెచ్చి చూసేదానమ్మా.
హరిని నేర్పు తోడుతను సీతమ్మా నేదెచ్చి చూపేదానమ్మా.
హరిని నేర్పు తోడుత సీతమ్మా నేనెచ్చి చూపేదానమ్మా.
నీదు దీవెన చేతానే ధైర్యపడిపోయి,
నీదుని దయచోదానే దయపడిపోయి
నీదు దీవెన చేతానే ధైర్యపడిపోయి,
నీ దీవెన చేతానే ధైర్యపడి చేలి
పొందుగా నీవు నే రాముల తెచ్చెదను నేదెచ్చి
చూపేదానమ్మా. హరిని నీవు సీతమ్మా నేదెచ్చి చూపేదానమ్మా.
ఇటు నిన్ను పొడదూసినాను నాలో పలు చింతాలే విడచినాను. ఇటు నిన్ను పొడదూసినాను నాలో పలు చింతాలే విడచినాను.
చూసినాను నాలో పడదూసాలే విడచినాను నిన్ను చూసి పడదీసినాను.
అనురాగములతోను పరితాపముతో నేను
అతి రాఘవులను
భగవానునితో నిత్తముగా వెలిసెదగాని
సీతమ్మ నేను
నిలవు తోడుతను సీతమ్మ.
నేదెచ్చి చూపేదానమ్మా.
అలరాగావుల బాసినావు, ఇట్టి అతుకులలో నిలసినావు.
అలరాగావుల నిలసినావు, ఇట్టి ఉన్నావు, అలరాగావుల నాసినావు.
నలినాక్షి ఇప్పుడు నేనరుదెంచి నీ పాద,
సాక్షి నిప్పుడే నన్ను దెంచి కింకారా,
నలినాక్షి ఇప్పుడు నేనరుదెంచి నీ పాద.
నళినాక్షి నిప్పుడే అనుదెంచి కింకారా.
జలమూలాను గంటి జనకాకు నిజమూగా
అమ్మా నెలతో తోడుత సీతమ్మా, ఇప్పుడు పేదనమ్మా.
కల్లాలాడను మహిజానేను, నాపై కరుణించి నీ ప్రేమతోను.
కల్లారాడను మహిజానేను, నాపై కరుణించి నీ ప్రేమతోను. కల్లారాడను మహిజానేను.
నేదెచ్చి చూపేదానమ్మా, హరిని నేర్పు తోడుతను సీతమ్మా.
పేదనమ్మా హరిని నేర్పు తోడుతను సీతమ్మ, నేదెచ్చి చూపేదనమ్మా.
ఆ తల్లి, ఆ రాముల వారిని చేయగలను తల్లి, నీ దీవెనలు ఉంటే.
కుమారా, చల్లగా వర్ధిల్లుము. వెళ్ళుము తండ్రి.
ఇక నీవు సెలవివ్వు సీత, నేను ఇప్పుడే పోయెదలోకమాత.
సెలవియు సీత, ఇకలో మాత, ఇకనైనా సెలవియు సీత.
నేను ఇప్పుడే పోయెదలోకమాత, ఇక నీవు సెలవివ్వు సీత.
నేను ఇప్పుడే పోయెదను మాత, ఇక నేను సెలవియు సీత.
ఆలస్యమో రాడెంతైనా జాలి మాలి నొందుతును నీ పైన. ఆలస్యమో రాడెంతైనా నీలావే నిరవాణ వాలి తన్ని కేగి, నీలావే నిరవాణ వాలి తన్ని కేగి,
పాలించాడు
ఇక నీవు సెలవివ్వు సీత, నేను ఇప్పుడే పోయెదలోకమాత. ఇక నీవు సెలవివ్వు
నేను ఇప్పుడే పోయెదను మాత, ఇక నీవు సెలవివ్వు సీత.
పంతాగించిన నీ విభుడు పరమ చింతతోనే ఉన్నాడు. పంతాగించిన నీ విభుడు పరమ చింతతోనే ఉన్నాడు. పంతాగించిన నీ విభుడు వింతగా నన్నెంతో తత్తుపాతో తల్లి, వింత వింతగా నన్ను నన్నెంతో తత్తుపదో కాంతామణి నిన్ను గాని గని వేగారమ్మానే, ఇక నీవు సెలవివ్వు సీత, నేను ఇప్పుడే పోయదలోకమాత. ఇక నీవు
నేను ఇప్పుడే
వెరసి వ్యాకుల మందబోకు దాయావరుడే పంపినాడే తల్లి. వెరసి వ్యాకుల మందబోకు దాయావరుడే పంపినాడు నన్ను.
సెలవివ్వు సీత.
ఆదరపాలుడైన శ్రీధరుడు ఇక్కడు దనుక,
శ్రీధరుడు
ఆదరపాలుడైన శ్రీధరుడు ఇక్కడు దనుక, సరిచేరా బలముతో తల్లి వస్తాడు రే, నీవు సెలవివ్వు సీత.
నేను ఇప్పుడే పోయెదను మాత, ఇక నీవు సెలవివ్వు సీత.
బాసురాకు సాగిరీశుడు నన్ను దయబోని నన్ను పంపినాడే. బాసురాకు సాగి
జగదీశుడు నన్ను దాసుడిగా పంపినాడే. దాసుడాకు సాగిరీశుడు
ఇక నీవు సెలవివ్వు సీత, నేను ఇప్పుడే పోయెదలోకమాత. ఇక నీవు సెలవివ్వు సీత.
నేను ఇప్పుడే పోయెదను మాత, ఇక నీవు సెలవు.
సీత.
ఆహా తల్లి, నాకు ఇక సెలవునిస్తే ఆ రాముల వారి వద్దకు పోగలను తల్లి. సరే ఆంజనేయ.
అమ్మా నాకేమొగని ఆకాలవుతున్నది,
అమ్మా నాకేమో కని ఆకాలవుతున్నది,
అమ్మా నాకేమొగని ఆకాలవుతున్నది.
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని,
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని,
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
అమ్మా నాకేమో కని ఆకాలవుతున్నది.
అమ్మా నాకేమొగని ఆకాలవుతున్నది.
నాకు ఆకలి అవుతున్నది తల్లి, ఒక ఫలముకై సెలవులు తల్లి.
కుమారా ఆంజనేయ.
ఏకాదశి
ఏకాశివ దశరాత్రి ఏకామై
ఏకాదశి శివరాత్రి ఏకామయ్యున్నది,
ఏకాదశ శివరాత్రి ఏకామై ఉన్నది.
ఏకాదశి శివరాత్రి ఏకామయ్యున్నది.
నీకేమి పెడదుర తండ్రి ఓ ఆంజనేయ,
నీకేమి పెడుదుర కొడుకా ఓ ఆంజనేయ,
నీకేమి పెడదుర కొడుకా ఓ ఆంజనేయ.
నీకేమి పెడుదు కొడుకా ఓ ఆంజనేయ.
ఏకా శివ దశరాత్రి ఏకామై ఉన్నది.
ఏకాదశి శివరాత్రి ఏకామయ్యున్నది,
ఏకా శివ దశరాత్రి ఏకామై ఉన్నది.
ఏకాదశి శివరాత్రి ఏకామయ్యున్నది.
నీకేమి పెడదుర కొడుకా ఓ ఆంజనేయ,
నీకేమి పెడదు కొడుకా ఓ ఆంజనేయ,
నీకేమి పెడదుర తండ్రి ఓ ఆంజనేయ.
నీకేమి పెడదుర తండ్రి ఓ ఆంజనేయ.
ఆంజనేయ ఆంజనేయ, కొమ్ము కొమ్ముకు కోటి రాక్షసులున్నాయి, నా దగ్గర ఏమున్నదని పెడుతుంది తండ్రి? ఉద్యానవనములోను నందున్నది ఒక ఫలము,
ఉద్యానవనములో ఉన్నది ఒక ఫలము,
ఉద్యానవనములోనున్నది ఒక ఫలము,
ఉద్యానవనములో ఉన్నది ఒక ఫలము.
ఆ ఫలముకు సెలవివ్వవే మాయమ్మ జనని,
ఆ ఫలముకు సెలవివ్వవే మాయమ్మ జనని,
ఆ ఫలముకు సెలవివ్వవే మాయమ్మ జనని.
ఆ ఫలముకు సెలవివ్వవే మాయమ్మ జనని.
ఉద్యానవనములోనున్నది ఒక ఫలము.
ఉద్యానవనములో ఉన్నది ఒక ఫలము.
అమ్మ, ఆ వనాంతరములో ఒక్క ఫలముకై చెట్ల
ఆహా తండ్రి. కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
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 నిజముట్టి పండుర కొడుక ఓ ఆంజనేయ.
ఇసముట్టి పల్లుర కొడుకా ఓ ఆంజనేయ.
నిజముట్టి పండుర కొడుక ఓ ఆంజనేయ.
ఇసముట్టి పల్లుర కొడుకా ఓ ఆంజనేయ.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
ఆ కోటి రాక్షసులుండు.
ఆ కోటి రాక్షసులుండు.
కుమార ఆంజనేయ, ఆ ఉద్యానవనంలో రాక్షసులు ఉన్నారు, నీకు ఏమని తెలుసు తండ్రి?
ఇసముష్టి పండ్లకు ఈ ఉక్కు గుండ్లకు,
ఇసముట్టి పల్లాకు ఈ ఉక్కు గుండ్లాకు.
ఇసముష్టి పండ్లకు ఈ ఉక్కు గుండ్లకు,
ఇసముట్టి పల్లాకు ఈ ఉక్కు గుండ్లాకు.
రామమంత్రమే తల్లి ఓ అమ్మ జనని,
రామ మంత్రమే తల్లి మాయమ్మ జనని.
రామమంత్రమే తల్లి మాయమ్మ జనని.
రామ మంత్రమే తల్లి మాయమ్మ జనని.
ఇసముష్టి పండ్లకు ఈ ఉక్కు గుండ్లకు.
ఇసముట్టి పల్లాకు ఆ ఉక్కు గుండ్లాకు.
ఆహా తల్లి, ఇసముష్టి పనులే కాని ఈ ఉక్కు గుండ్లే కాని రామ మంత్రము పఠించినంతలో అమృతము కాగలదు తల్లి.
అయోధ్య రాముల ఆత్మలో తలచూచు.
అయోధ్య రాముల ఆత్మలో దలచూసు.
అయోధ్య రాముల ఆత్మలో తలచూచు.
అయోధ్య రాముల ఆత్మలో దలచూసు.
ఆ ఫలము వలదుర కొడుక ఓ ఆంజనేయ.
ఆ ఫలము వలదుర కొడుకా ఓ ఆంజనేయ.
ఆ ఫలము వలదుర తండ్రి ఓ ఆంజనేయ.
ఆ ఫలము వలదుర తండ్రి ఓ ఆంజనేయ.
కుమార ఆంజనేయ, నిత్యము రామ స్మరణ చేసేవాడవు. ఆ దుర్మార్గుని ఫలం వలదు తండ్రి.
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన
పరమాత్ముని స్మరించెదా మాయమ్మ జనని,
పరమాత్ముని స్మరించదా మాయమ్మ జనని,
పరమాత్ముని స్మరించెదా మాయమ్మ జనని.
పరమాత్ముని స్మరించదా మాయమ్మ జనని.
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన.
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన.
ఆహా తల్లి, రామనామం తలచుచు ఒక పండు తెంపుకొని వచ్చేదని తల్లి.
అయ్య నేనేమి చేతురా ఆంజనేయ. ఆహా తండ్రి, అయ్య నేనేమి చేతురా ఆంజనేయ. కావలున్నారు రాక్షస కాంతలల్లా, పోగబో కనక ఫలము తెంపుకొమ్మి. ఆ ఆ ఆ ఆంజనేయ, ఆ రాక్షసుల కంట పడకుండా ఒక్క ఫలము తెంచుకొను.
సరే తల్లి, నేను పోయి వచ్చేది.
తండ్రి, నిన్ను చూసినంతలో నాకు ఆనందం కనబడుతున్నది తండ్రి. నీవు ఇక పోయిరమ్ము.
ఆహా, ఇప్పుడు కదా కృతజ్ఞుడనైతిని. మా తల్లి అనుమతి చేకొని ఆ ఫలములకై వెళ్ళి ఆహా ఈ రాక్షసులను చూసదగాక.
ఇటు రమ్ము, ఇటు రమ్ము తండ్రి, ఒక్కటే ఫలము తీసుకోను.
సరే పోయి వచ్చేదని తండ్రి.
ఆంజనేయ, నా మాట వినుము తండ్రి. ఆ రాక్షసుల కంట పడకుండా ఒకటే ఒకటే ఫలము తెచ్చుకొని రమ్ము.
సరే, నేను పోయి వచ్చేది.
ఆంజనేయ, ఇలా రమ్ము తండ్రి. నా మాట మీరకు తండ్రి. ఒకటే ఫలము తీసుకొని పోయిరమ్ము సరే తండ్రి.
సరే పోయి.
ఆ తల్లి విలుసుడు మంచిగానే ఉన్నది, ఈ కొడుకు ఇరుడు మంచిగానే ఉన్నది. అంటే ఒక్కటి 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 మొత్తం సర్వనాశనం చేయమని చెప్తుంది.
ఇప్పుడు కదా కృతార్థుడనైతిని.
అంతే అంతే. రాక్షసులను గెదిమి కొట్టు.
రామచంద్రమూర్తికి జై, శ్రీరామచంద్రమూర్తికి. ఇప్పటికీ కదా కృతార్థుడనైతిని. మా తల్లి అనుమతి చేకొని పోయేదా? ఇప్పుడే ఆ రాక్షసులను ఇప్పుడు కదా నా ప్రతాపము చూసేది.
జై జై రామ
ఏం చేస్తాను అనుకుంటాను ఆంజనేయుడా?
వరపుత్రుడనే నాంజనేయుడను, వరపుత్రుడనే నాంజనేయుడను, వరపుత్రుడనే నాంజనేయుడను, ఆ వనమంతయునే దిగి చూచెదను, ఆ వరపుత్రుడనే నాంజనేయుడను, ఆ వనమంతయునే తిరిగి చూచెదను. ఆదిగో రాక్షసులెల్లరూ వచ్చిరి, అందరి రహితులాటమునరించెదా, అందరి రహితులాటమునరించెదా, ఆ కోటి ఆటలు ఆడెదనిపుడు, ఆ వెగడుండిరి ఆ రాక్షసులందరూ. వనమంతయునే తిరిగి చూచెదను, ఆదిగో రాక్షసులెల్లరూ వచ్చిరి, అందరి రహితులాటమునరించెదా, ఆ కోటి ఆటలు ఆడెదనిపుడు.
ఆ రాఘవా రామచంద్ర, వీరికి ఫలములు ఇస్తున్నాను. ఆ రామచంద్ర, నీ మీద హాన నా వల్ల భక్తియే ఉంటే ఇవాటి నుండి 5-6 రోజుల నుండి ఒక్క పొద్దుతో ఉంటూ ఈ పాటను పోషించుతున్నాను స్వామి. నా మీద దయే ఉంటే వీరికి నేనిచ్చు ఫలములు సఫలములు కావాలని స్వామి. జై శ్రీరామచంద్రమూర్తికి.
అట్లా ఇసురు కాదు, ఇసిరి ఆరు ఇసిరి అయితే ఓడే పడాలి. మ్యూజిక్ పెట్టు, మ్యూజిక్ పెట్టే.